మందిరానికి రమ్మన్నాడు దేవుడు. కాబట్టి దేవుని మందిరం కోసం సంతోషంగా ఉంటారా ఉంటారు? నాకు ఒక విషయం చెప్పండి, మీలో ఎవరైనా దేవుని మందిరంలోకి వచ్చి గడిబిడి చెంది బాధపడుతూ లేదా ఆతృత కలిగి టెన్షన్ కలిగి ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఉండరు. ఎలాంటి సమస్య అయినా మన నిరీక్షణ అలాంటిదే. దేవుడు మనతో మాట్లాడతాడని నీ నా హృదయంతో దేవుడు సమాధానం కలిగి దేవుడు సమాధానం ఇస్తానే వస్తాం. దేవుళ్ళు చర్చకు వస్తే డబ్బులు వస్తాయని ఆశీర్వాదం వస్తాయని తర్వాత విషయాలు. నీ యొక్క క్రమం బాగుంటే దేవుడు నిన్ను అన్ని విషయాలు ఆశీర్వదిస్తాడు. నీలో సణుగుడు గొనుగుడు ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆయన ఉమ్మివేయబడతావు తప్ప నువ్వు బాగుపడవు. దాన్ని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, దేవుడు నమ్ముకున్నామా అన్న మాత్రాన్ని నీకేమి దొరకదు, కానీ ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన యొక్క విశ్వాసాన్ని మనం కొనసాగించి ఓర్పు కలిగి సహనం కలిగి నీ యొక్క ప్రవర్తన సరిచూసుకున్నప్పుడే దేవుడు అన్ని ఇస్తాడు తప్ప, బాప్తిసం తీసుకుని మందిరంలోకి వస్తున్నాం కదా అని చెప్పి మనం చేసే పనులు ఎప్పుడు చేయకుండా, నీ యొక్క పిల్లల్ని భర్తని సరిగ్గా చూసుకోకుండా అనేక సందర్భాల్లో విచారణ విషయం ఏంటంటే క్రైస్తవ కుటుంబంలోనే అనేక మనం చెప్పుకోలేని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అందుని బట్టి మనం అన్య ప్రపంచంలో ఒక రకమైన సాక్ష్యాన్ని కోల్పోతున్నామండి. ఒక్క క్రైస్తవులు చేసిన పనికి ఆ సంఘాన్ని కానీ, ఆ కుటుంబాన్ని, ఆ ఊరిని కానీ, ఆ సహోదరులు కానీ మాట్లాడే తీరుని బట్టి మనం అది ఎక్స్ప్రెస్ చేయలేము. అలాగా మనం తప్పుకోకుండా ఈ కొంతమందికి ఉన్న అలవాటు ఏంటంటే ఎదుటి వారి గాయాలు రేపడం, పెళ్ళినలాగా ఆమెకు సంతానం లేదా, ఆమె బాధపడుతుంది, ఈమె సంతానం ఉన్నారు, ఈమె గుడికి వెళ్తుంది, లేదా ఈమె గుడికి వెళ్ళి ఆ అర్పణలు అర్పించుకుంటుంది, అంతవరకు ఓకే. అంతే తప్ప ఆమెని మనం పదే పదే మనం బాధపడడానికి మనం వీలు. దేవుడు అటువంటి క్రియలను దేవుడు ఎంకరేజ్ చేయట్లేదు. దేవుడు అదే మాట్లాడుతున్నాడు అన్న ద్వారా. అన్న అన్నట పెళ్ళిన అనేక సార్లు ఆమెని వైరైనప్పుడు బాధపడుతూ ఉంటుంది. ఎల్కనా కూడా ఏం చేయలేకపోతున్నాడు. అయితే ఎల్కనా ప్రేమిస్తూ వస్తున్నాడు. ఇద్దరిని తీసుకుని శిలువ మందిరానికి వెళ్ళి ఆ యొక్క తంతు అంతా జరిపించుకొస్తున్నారు. కానీ ఎల్కనా ఇప్పుడు అన్న ఏమంటుందంటే, ఒకవేళ ఆమె బాధ కలిగి ఉంది, అనేక సార్లు వైరు బాధపడుతున్నాడు, ఏమన్నా మామూలుగా మానవ నైజం కలిగింది అయితే సరే, దేవుడు నీకే పిల్లలు ఇచ్చాడు కదా, మీరే ప్రేమిస్తున్నారు కదా, మీరే మందిరానికి వెళ్ళి మీరే ఆ శిలోనికి వెళ్ళండి, అక్కడ ఉత్సవాలు చేసుకుని నేను రాను అనాలి. కానీ ఆమె అలా అనట్లేదండి. వచ్చింది దేవుని, నాకు దేవుడు ఏమై ఉన్నా దేవుడే నాకు అని, నాకు కలిగి ఉన్నా లేకున్నా దేవుడు నాకు ఏది ఇచ్చినా అదే మేలని చెప్పి ఆమె నిరీక్షణ కలిగి ఉంది. ఆమె కలిగిన బాధను ఆమె దేవుడి మీద అయితే మోపలేదు, కానీ ఆమె నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉంది. అందుని బట్టి మనం ఆమె బట్టి మనం దేవుడి స్తుతులు చెల్లించాలండి. అనేక సందర్భాల్లో ఈ ట్రూ గాస్పెల్ ఫెలోషిప్ లో నీకు నచ్చిన వారు వచ్చి చర్చిలో కూర్చున్నారు. నీకు ఆమె నచ్చట్లేదు, లేదా నీకు ఆ వ్యక్తి నచ్చట్లేదు, కానీ చర్చకు వచ్చి కూర్చున్నాడు. ఆమె రావడం వల్ల, ఆమె వచ్చి కూర్చోవడం వల్ల నీకేమైనా ఇబ్బంది అవుతుందా? ఆమె వస్తుంది కదా, నువ్వు మానేస్తున్నావు సంఘాన్ని. అంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నీకు నచ్చిన వారు సంఘానికి వస్తున్నారని మనం మానేస్తే ఏమవుతుంది? దేవుడు ఏం మాట్లాడతాడు? దేవుడే సమాధానకర్త, ఆయన నీతో మాట్లాడగలడు. నీ గాయాలు కట్టేవాడు ఆయన, అంతే తప్ప నువ్వు క్రైస్తవ సోదరిగా ఉన్నప్పుడు నీ పొరుగు వారిని, నీ శత్రువుల్ని, నీ యొక్క నిన్ను ఇబ్బంది, నిత్యం నేను ఇబ్బంది పడుతున్నా, నిన్ను శోధిస్తున్న వారు కూడా దేవుడు ప్రేమించి క్షమించమని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఆమె ఎవరో నీకు నచ్చలేదని నువ్వు సంఘం మానేస్తే ఎవరు నష్టపోతారండి? ఎవరు నష్టపోతారు? మనమే నష్టపోతాం. దేవునికి దూరంగా ఉంటే నువ్వు ఆ పొయ్యిలో కాల్చబడకపోతే ఎంత విశ్వాసం కలిగినా, మనం క్రైస్తవులు అయిపోయాం, వాక్యం తెలుసుకున్నాం, నీకు రావాల్సిన అవసరం లేదు కదా చర్చికి, బైబిల్ మన చేతిలో ఉంది, అందుకే కావాలంటే యూట్యూబ్ మన చేతిలో ఉంది, ఈ రెండు సరిపోవా? ఇంట్లో ఉంటే సరిపోవు. ఎందుకంటే దేహానికి అవసరం ప్రతి పూట ఎలా అవసరం, నీ యొక్క మా ఆత్మీయ జీవితానికి ప్రతిరోజు వాక్యం నువ్వు బోధించబడాలి. కాబట్టి చదువుకున్న దేవుడు ఎక్కడ ఏం మాట్లాడుతాడంటే, బోధకులు సేవకులు ఎందుకు పెట్టాడంటే వారి ద్వారా నువ్వు వినాలి. నీ మనసు ఒకలా చెప్తుంది, నీ మనసు ఒకలా చెప్తుంది ఆ వాక్యాన్ని. కానీ దేవుని వాక్యం దేవుని సంఘంలో దేవుని దోషం ద్వారా ఒకలా మాట్లాడుతుంది. ఆ మాటలను రూఢిపరచాలి. దేవుడు నీకు మనసులో ఉన్న ఆలోచనని దేవుడు దేవుని సేవకుల ద్వారా మాట్లాడుతున్న మాటలను నువ్వు రెండు కంపేర్ చేసుకొని దేవుని ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా సహవాసం అవసరం ఉంది. అంతే తప్ప దేవుని నమ్ముకున్న బాప్తిసం తీసుకున్న మన చేతిలో బైబిల్ ఉంది, మనం చదవగలం, మనం దాన్ని ధ్యానించగలం అనుకుంటే నేను చెప్పినట్టుగా సంఘంలో కాల్చబడాలి తప్ప ఒంటరిగా ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా మన జీవితంలో మన యొక్క విశ్వాసంలో వెనకబడిపోయి ఆగిపోతాం. దేవుడు మాట్లాడతాడు. అయితే అన్న ఇన్ని బాధలు పడుతున్నప్పటికీ ఏం చేస్తుందండి చూద్దాం. ఒక్క సమయంలోనే 14, 15 వచనాలు చూద్దాం. 10, 11 సారీ. ఒక్క సమయంలో బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వారి తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నీయు నేను వానిని
సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వారి తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బతుకు దినములన్నింటను నేను వానిని
యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరును కనిపెట్టుచుండెను.
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ, హల్లెలూయా. ఈమె ఏం చేస్తున్నారంటే ఆమె కలిగిన అవమానం బట్టి మందిరానికి రావడం మానేలేదు, కానీ ఆమె వైరి కూడా, ఆమెకి ఇష్టమైన వైరి కూడా ఆమె మందిరానికి వస్తుందని ఆమె బట్టి మానేయడం లేదు, కానీ అలాగే దేవుని దూషించలేదు. కానీ బహు దుఃఖాక్రాంతుడైతే యెహోవా మందిరంలోకి వచ్చి ప్రార్థిస్తున్నాడు. అంటే నాకు లేని సంతానాన్ని బట్టి, నాకు లేని పిల్లల్ని బట్టి నా అవమానం పొందుతున్నానేమో, యేసయ్య ఒక్కసారి నా గర్భం తెరవండి, లేదా దేవుడు నాకు ఒక్కసారి నా గర్భం తెరవండి, నాకు కలిగిన కుమారుని క్షౌరపత్తి కూడా ఆమె తల మీద పడక ముందు నుంచి నీకు నేను నా కుమారుని మందిరంలో నీకు అప్పగిస్తానని దేవుడు మొక్కుబడి చేసుకున్నాడండి. హల్లెలూయా. ఆ అన్న యొక్క విశ్వాసాన్ని బట్టి మనం ఇక్కడ ఆమె హృదయంలో ఎంతో గాయం కలిగి ఉందండి. మీకు తెలుసు కదండి, ఒక స్త్రీలకి సంతానం కలగకపోతే భూమి మీద కాదు, మన బయట ప్రపంచంలో ఎంత దారుణమైన అవమానాలు ఎదురవుతాయి మీకు ఖచ్చితంగా తెలుసు, స్త్రీలుగా మీరు ఉన్నారు కాబట్టి. అయితే ఆమె అలాంటి సందర్భంలో మనం అనేక సార్లు వెక్స్ అయిపోవడం, అంటే ఒక రకమైన విచారణకు లోబైపోయి మన హృదయం తెల్లంచబడి మన హృదయానికి సమాధానం లేక ఆ బాధపడుతూ, నేను చెప్తున్నాను, మీరు గమనించుంటారు, ఒక వేరే ప్రాంతంలో చదువుతూ కాబట్టి ఆ హృదయంలో అంటే రసి తగులుతుంది. రసి అంటే మీకు తెలుసు కదండి, బాధలు తగిలి లోపల పుండు అనేక సందర్భాలు అనేక సార్లుగా ఆ పుండు కుళ్ళిపోతూ కుళ్ళిపోతూ ఆమె గాయాలు కట్టలేక ఆ పుండు ఒక రకమైన పెద్ద గాయంగా మారిపోయి చీము పట్టేసినప్పుడు ఆ పుండు నుంచి ఒక రసం లాగా లేదో రసిలాగా కాకుండా అలాంటి స్థితిలో ఉన్నట్టుగా దేవుడు మాట్లాడుతున్నాడు హన్నాని. అయినప్పటికీ అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆమె దేవుని మందిరానికి వచ్చి మోకరించి తన హృదయాన్ని అంతా తెరచి ఆమె ప్రార్థిస్తూ నా గర్భాన్ని తెరవని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఏం చేశాడంటే ఆమె హృదయాన్ని గాయం కట్టాడు లేదా? దేవుడు ఆమె వచ్చింది, దేవుని మందిరంలో నిలబడింది, నువ్వే నాకు దిక్కని చెప్పింది. ఆమె అవమానం పొందుతున్న తీరును లేదా అవమానం పరుస్తున్న జనాల్ని, ఆమె అవమానపరుస్తున్న వారిని, ఆమె నిందిస్తున్న వారిని ఆమె వ్యతిరేకించట్లేదు లేదా వారిని కోపడట్లేదు. కానీ ఇందుని బట్టి దేవునికి ప్రార్థిస్తూ నేను ఎంత అవమానం పొందుతున్నానేమో, నేను ఎలాంటి స్థితిలో ఉన్నానేమో, నా హృదయాన్ని గాయం మీరు చూస్తున్నారు, నా హృదయంలో ఉన్న బాధ మీరు ఎరిగే ఉన్నారు, ఎంతటికీ మీరు నా హృదయంలో ఉన్న గాయాన్ని లేదా ఆ యొక్క మనసు తగిలిన గాయాన్ని మీరు కడితే, మీరు నన్ను బాగు చేస్తే నా గర్భాన్ని తెరవగలను, తెలిస్తే నేను ఒక కుమారుని కానీ నీ మందిరంలో నేను ఆయన సేవకునిగా ఇస్తానని మాట్లాడుతున్నాడు. అయితే దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు కదండి, విని ఒక గొప్ప ప్రవక్తని ఆమె గర్భం నుంచి దేవుడు ఇచ్చాడండి. హల్లెలూయా. అనేక సార్లు మనం స్థితిలో ఉన్నప్పుడు మనకి ఏమి చేతకాదన్నప్పుడు, మనకి ఏం అన్ని దారులు మూసిపోయి అన్నప్పుడు, అంటే మనుషులు చేయలేనిది లేదా దేవుడు మన ప్రార్థన లేనప్పుడు మన హృదయం కూడా అలాగే ఉంటుందండి. ఈ బాధ నుంచి, ఈ కష్టం నుంచి, ఈ శ్రమ నుంచి నన్ను ఎవరు విడిపిస్తారా, ఎవరు విడిపిస్తారా అని చూస్తూ మనుషుల చేత పరిగెడతాం, ఎవరు అప్పించే వారి దగ్గర పరిగెడతాం, లేదా మంచి డాక్టర్ ఎక్కడ ఉన్నాడో అని పరిగెడతాం. మన హృదయం అట ఎలా అంటే మనం ఆయా సందర్భాలు వచ్చినప్పుడు మనం దేవుని మీద దృష్టి పెట్టలేం, కానీ ఇహలోకంలో మనం పరిగెడుతూ ఎవరు మనకు మేలు చేస్తారని పరిగెడుతుంటాం. మీకు హాగరు కూడా అరణ్యంలో ఉన్నప్పుడు ఆమె ప్రార్థించినప్పుడు ఇష్మాయేలుకి హాగరికి కూడా నీటి బుగ్గను పుట్టించాడు దేవుడు. కాబట్టి ఆ నీటి బుగ్గ ద్వారా వాళ్ళు పోషించబడడం మనం చూస్తుంటాం. అనేక సందర్భాల్లో దేవుడు వారిని ప్రార్థించగా ఎడారిలో కూడా ఆమె నీటి బుగ్గను కలిగజేసినట్లుగానే ఈ హన్నా జీవితంలో, నయోమి జీవితంలో ఈరోజు మనం ముందుకు తీసుకుని వచ్చారు. వారి హృదయంలో వేదన కలిగి గాయం తగిలి ఎంతో బాధపడుతున్నారు. బాధపడినప్పుడు దేవుడు వారితో చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడండి, నేను నా జీవితంలో ఎలా మేలు చేయాలంటే, లేదా నీకు కనబడిన గాయాలు, మొదటి గాయాలు అయితే దేవుడు డాక్టర్ ద్వారా నువ్వు క్లియర్ చేసుకోవచ్చేమో, కానీ నీ హృదయంలో నీ మనసులో తగిలిన గాయాలు నువ్వు బాగు చేసుకోవాలి, కట్టాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు సర్వోన్నతమైన దేవుని యొద్దకు నువ్వు వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఆ యొక్క నీ హృదయం తెల్లరించబడుతుంది, లేదా నీ హృదయం నెమ్మది కలుగుతుంది, నీకు సంతోషాన్ని ఇస్తాడు దేవుడు. అంత మాత్రమే కాదు, నీ విచారాన్ని తీసివేసి సంతోషం కలుగజేస్తాడు. నీ యొక్క బాధను తీసివేసి నీ యొక్క సుఖాన్ని సంతోషాన్ని దేవుడు ఇస్తాడు. నీ యొక్క హృదయంలో ఉన్న గాయాలను మాన్చాలంటే, నీ మనసు తగిన గాయాలు కట్టాలంటే అది ఒక యేసుక్రీస్తు ద్వారా అవుతుంది తప్ప నీ ఇరుగు పొరుగు వారు, నీ ఇంటి వారు ఆ మాత్రం నీకు ఒక 1-2 నిమిషాల్లో నీతో ఒక నీ విచారం వ్యక్తం చేసినప్పటికీ కూడా వారు అనేక సార్లు మనం వారి దగ్గర మన సమస్యలు చెప్పుకున్నాడు. మన దాసుని చెప్పినట్లు ఏది దాచుకోవాలో ఏది దాచుకోకూడదు. నువ్వు దేన్ని నువ్వు నీ జీవితంలో ఒక రహస్యాన్ని బయట పంచుకున్నట్లయితే అనేక సందర్భాల్లో ఆ రహస్యాన్ని మనం బయట చెప్పడం ద్వారా నీ నోటికి కావాలి కాసుకోకుండా ఉన్నప్పుడు ఆ రహస్యం బయటకు వెళ్ళినప్పుడు అది నీకు బానిసగా మారిపోయి అందుని బట్టి మనం చిన్నగా చూపడతాం తప్ప దేవుని యందు మోకరించి దేవుని యందు హన్నా నయోమిలు ప్రార్థించి వారి జీవితంలో మేలు పొందుకున్నట్టుగానే ఈ రాత్రికాల సమయంలో మనం కూడా మన హృదయాల్లో అనేక సార్లు మన ప్రతి కుటుంబంలోని కష్టాలు ఉన్నాయండి, ప్రతి మనిషిలోని కష్టాలు ఉన్నాయి. నేను చెప్పినట్టుగా అనేక సంవత్సరాల నుంచి నెరవేరని కలలు అయితే అనేక నెరవేరని ప్రార్థనలు కానీ అనేకమైన సమస్యలు ఉన్నాయి. అయితే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, అయినప్పటికీ నువ్వు ఓపిక పట్టు, ఎవరిని నిందించొద్దు, కానీ దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే నీకు నాకు ఆయన నీ నా గాయాన్ని కట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యెహోవా మందిరానికి వచ్చి ఆయన సేవిస్తూ ఆయన విశ్వాసాలు కొనసాగని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ యొక్క అవకాశం పాస్టర్ గారు వందనాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.